Kinesiology కెనైన్ are కినోసిస్, లాగోస్ అనే రెండు గ్రీకు పదాల నుంచి ఉద్భవించింది. Kinesiology కెనైన్ are కినోసిస్, లాగోస్ అనే రెండు గ్రీకు పదాల నుంచి ఉద్భవించింది. కెనైన్ అంటే మూమెంట్ are motion అని అర్థం. ఫాదర్ ఆఫ్ kinesiology అని అరిస్టాటిల్ అంటారు. అరిస్టాటిల్ను kinesiology పితామహుడు అని పిలుస్తారు. షాట్ పట్లో భుజాలు చాచడానికి ఉపయోగపడే కండరాలు ట్రైసెప్స్ కండరాలు, ట్రైసెప్స్ కండరాలు. అలాగే జావెలిన్ విసరడంలో మొండాన్ని అటు ఇటు తిప్పడానికి ఉపయోగపడే కండరాలు లుంబార్ కండరాలు, లుంబార్ కండరాలు. జావెలిన్ విసరడంలో మోచేయి వంచడానికి సహాయపడే కండరాలు బైసెప్స్ కండరాలు, మోచేయి చాచడానికి సహాయపడే కండరాలు ట్రైసెప్స్ కండరాలు. శరీరంలో స్వేచ్ఛగా అన్ని వైపులు తిరిగే కండరాలు భుజం, తుంటి భాగంలో ఉంటాయి. స్వేచ్ఛగా అన్ని వైపులా తిరిగే కండరాలు భుజం, తుంటి భాగంలో ఉంటాయి. శరీర కదలికలలో సహాయపడే కండరాలు 177, మొత్తం కండరాలు అయితే 206. 5 డిగ్రీల కోణంలో జావెలిన్ విసరాలి. లాంగ్ జంప్ టేకాఫ్ బోర్డు నుండి 28 డిగ్రీల కోణంలో దూకాలి. రెండు లేదా అంతకంటే ఎక్కువ ఎముకలు కలిసి ఉండే చోటునే జాయింట్ అంటారు. రెండు ఎముకలను కీలుగా పట్టి ఉంచడాన్ని లిగమెంట్ అంటారు. రేడియో కార్పస్ జాయింట్ మణికట్టులో ఉంటుంది. రేడియో కార్పస్ జాయింట్ మణికట్టులో ఉంటుంది. మోకాలు వంచడానికి సహాయపడే కండరం కాఫ్ మజిల్స్, దీన్నే హ్యామ్స్ట్రింగ్ అని కూడా అంటారు. మోకాలు వంచడానికి సహాయపడేదే కాఫ్ మజిల్స్, కాఫ్ మజిల్స్. మోకాలు చాచడానికి సహాయపడేది క్వాడ్రిసెప్స్. చాచడానికి క్వాడ్రిసెప్స్ పనిచేస్తుంది. మోచేయి వంచడానికి బైసెప్స్, మోచేయి చాచడానికి ట్రైసెప్స్ పనిచేస్తాయి. Please subscribe. జై హింద్.